ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. అంబరమే తన్నీరే సోరే అరుం செய்யும் எம்பெருமான் నందగోపాల ఎసిందిరాయ్ కుంబర్నారుకెల్లాం కొసంది కొలవిళక్కే ఎంబరమాటే సోదాయ్ அறிவுராய் அம்பரமூடலத்துவங்களில் கலந்து உம்பர் கோமானே புறங்காய் சிந்திராய் செம்பர்க்கு சரடி செல்வா பலதேவா உம்பியம் நீயமருங்கேலோரெంబావాయ్. యశోబ్రహ్మ అని ఉపనిషత్ గోపికల గురువైన నందగోపుడికి దగ్గరకు చేరుకున్నారు. నిరంతరము ఆనందాన్ని అనుభవించేవాడు భగవదానుభవాన్ని తాను అనుభవించి తనకి ఆ అనుభవాన్ని ప్రసాదించిన శబ్దాన్ని అన్ని విధాలుగా రక్షించేవాడు నందగోపుడు. అందుకే ముందుగా ఆయన లేపుతూ స్తోత్రం చేస్తున్నారు. నా నందగోపుడు వస్త్రం కావాలని కోరుకున్న వాళ్ళకి వస్త్రమును, చల్లటి నీరు కావాలని అడిగిన వారికి చల్లని నీరు, అన్నం కావాలని వారికి అన్నము ఇస్తాడట. అలా చేయటమే తన కర్తవ్యమని ధర్మం అని భావించి మరీ ఇస్తాడట. వస్త్రం అంటే భగవాన్ నివసించే చోటు చెప్పి ఆయననే ఇస్తాడట. నీరు ప్రాణాధారం, పోషకం కూడా. అంటే భగవంతుడే నన్ను రక్షించి పోషించేవాడనే ఆలోచనలు మనసులో కలిగిస్తాడు. ఇదే నీళ్లు ఇవ్వడం అంటే. ఇక అన్నం ఇవ్వడం అంటే అన్నం పరబ్రహ్మ, అన్నం పెట్టడం. తనకు భగవానుడు ఇచ్చిన దాన్ని ఇతరులకు అందించకపోతే తన జన్మ వ్యర్థమేనని భావించేవాడు నిజమైన గురువు. అటువంటి గురువు నందగోపాలుడు. అందుకని గోపికలు నందగోపాలను నిద్రలేపుతున్నారు. ఆ గురువు మంత్రాన్ని ప్రసాదించాడు. ఆ మంత్రమే యశోద. ఆ యశోద ఒకవైపు నందుడు, మరొక వైపు కృష్ణుడు. అంటే ఒకవైపు జీవుడు, మరొక వైపు భగవంతుడు, మధ్యలో ఉంటుంది లక్ష్మి. మంత్రమే లక్ష్మీ స్థానం. మంత్రమే ఆచార్యుడికి భగవానికి మధ్యలో ఉంటుంది. ఆచార్యునికి భగవంతుని ప్రసాదించాలన్నా భగవానుడు భక్తునికి అనుగ్రహించాలన్నా మంత్రం ద్వారానే జరగాలి. కనుక మంత్రస్వరూపమైన యశోద రెండవ పడకపై ఉన్నది. యశః అంటే కీర్తి. యశః అనే పేరు పరబ్రహ్మం అనుకున్నది. ఉపనిషత్తుల్లో యశః పరమాత్మ దాయిచ్చున్నది అందుక యశోద. కనుక గోపికలామను లేపుతున్నారు. ఆ మంత్రమే నారాయణ మంత్రం. నారాయణ అనే పదానికి ప్రపంచమంతటా తాను వ్యాపించినవాడు, ప్రపంచమంతా తన యందు ఉన్నవాడని అర్థం. ఇది తెలిసినప్పుడు లోకంలో ఏ వస్తువు చూసినా, ఏ వ్యక్తిని చూసినా అంతా భగవంతునిగా కనిపిస్తుంది. అందుకని ఆమెను నిద్రలేపుతున్నారు. కాలి కడియం ధరించిన వాడా నిద్రలే అన్నారు గోపికలు. అంటే చేస్తున్నదంతా భగవంతుని కొరకే అనే భావంతో తన శరీరములందరినీ భగవంతునికి సమర్పించిన బలరాముని నిద్రలేపుతున్నారు. కర్కటే పూర్వ పాల్గుణ్యం తులసీ కార్ణోద్భవాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగ. ఆండాళ్ తిరువడిగలే శరణం.